హలో అండి, నమస్తే. Welcome back to my channel Janu Giri creatives. నేను మీ జానుని. అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే కనుక ఈవినింగ్ వ్లాగ్ అండి. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, అమ్మలు హడావిడి అయిపోకుండా 1 వీక్ అంతా కూడా ప్రశాంతంగా లేచిన వెంటనే అటు ఇటు గాబరా గాబరా అయిపోకుండా, ఇందులో ఇవి లేవు, ఈ డబ్బాలో ఇవి అయిపోయాయి, ఈ డబ్బాలో ఇవి అయిపోయాయి అని అనుకోకుండా 1 డే అంటే ఒక గంట మనము ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకుంటే, అన్నీ చూసుకుంటే మనకి ఆ తర్వాత వీక్ అంతా కూడా చాలా ప్రశాంతంగా అయిపోతుందండి. టైంకి వాళ్ళకి స్కూల్కి పంపించగలుగుతాము. ఈ వీడియో మంచి యూజ్ఫుల్ వీడియో అండి, అందరికీ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది ఈ వీడియో. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి యూజ్ఫుల్ టిప్స్ ఉన్నాయి, బాగా హెల్ప్ అవుతుంది. ఓకే అండి, వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా అయితే కనుక ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని రెడీ చేసుకుంటున్నాను. రెడీ చేసేసానండి, ఆల్రెడీ మార్నింగే రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా డబ్బాలో ఎక్కడ వేయలేదు, ఈవినింగ్ వేద్దామని చెప్పి ఉంచేసాను. ఇదిగోండి ఇక్కడైతే వేసుకుంటున్నాను. ఎక్కువ ఎక్కువ చేసుకోకుండా ఎంత కావాలో అంతే క్వాంటిటీలో చేసుకుంటే, అంటే ఒక కొంతమంది 1 మంత్ కూడా స్టోర్ చేసుకుంటారు కదా, అలా అయితే చేసుకుంటే కనుక బాగుండదండి, టేస్ట్ బాగుండదు అండ్ హెల్త్కి కూడా మంచిది కాదు. ఇలా కొంచెం కొంచెంగా 1 వీక్ వస్తే చాలండి మనకి. 1 వీక్ అలా చేసుకుంటే కనుక హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. అలా చేసుకుంటే బాగుంటుంది. ఇక్కడైతే కనుక నేను చాలా తక్కువ క్వాంటిటీలో చేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఎక్కువ యూజ్ చేయను, ఎప్పుడో ఒకప్పుడు అవసరం ఉంటుంది కదా, అప్పుడు వెంటనే గ్రైండర్ మిక్సీలో వేసి తిప్పేయడం కంటే మనకి టైం కూడా సరిపోదు కదా, అందుకని ముందుగానే ఇలా పెట్టుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇంకా ఇక్కడ చూసుకుంటే కనుక చింతపండు అండి, అది కూడా అయిపోవచ్చింది డబ్బాలో. అంటే అయిపోయాయి అని అనకూడదటండి, నిండుకున్నాయి అని అనాలంట, కానీ అది త్వరగా రాదనమాట ఆ మాట. ఎవరికైనా ఇది అలవాటు ఉంటే అలానే అనుకుంటారు కదా. ఈ చింతపండుని కూడా మనం తీసుకొచ్చేటప్పుడు థిక్గా అలా ఒకదానికొకటి అతుక్కుని ఉంటుంది కదా, సో అలా కాకుండా మనం డబ్బాలో స్టోర్ చేసుకునేటప్పుడే కొంచెంగా చిన్న చిన్నగా పీసులుగా చేసుకొని డబ్బాలో వేసుకుంటే మనం తాలింపు పెట్టేటప్పుడైనా సరే అది తీసి వెంటనే అలా వేసేయచ్చు అనమాట. తర్వాత పచ్చళ్ళు అవి చేస్తుంటాం కదా, చట్నీలో అవి, దానిలో కూడా ఈజీగా మనం తీసుకొని వేసుకోవచ్చు. దానికి కూడా మనకి టైం అనేది సేవ్ అవుతుంది. అలాగే ఇక్కడ పోపుల డబ్బాని కూడా రెడీ చేసుకుంటున్నానండి. అందులో ఎండుమిర్చి అలాగే శనగపప్పు వేస్తాం కదా, అందుకని అక్కడ పెట్టుకున్నాను అనమాట.
ఇగోండి పోపుల డబ్బా అయితే తీసేసాను. ఇది ఫస్ట్ అయితే కనుక మనం క్లీన్ చేసుకోవాలి. మీరు చక్కగా తోముకొని పెట్టుకున్నా ఓకే అండి. నేనైతే కనుక అలా తోమట్లేదు, మొన్ననే తోమాను, అందుకని దీన్ని ఇప్పుడు క్లాత్తోనే క్లీన్ చేసేస్తాను. ఇందులో మనకి ముందుగానే పడుంటాయి కదా మనం యూజ్ చేసినవి, సో దాన్ని మనం బయట చెత్తబుట్టలో వేసేయకుండా ఇంకొక దానిలో వేసుకుంటే మనం వాటిని రసంలో కానీ పప్పు తాలింపులో కానీ వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. అన్నీ అవే కదండి, అందుకని అన్నీ రసంలో వేస్తాం కనుక మెంతులు కూడా అందులో కలిసిపోయి ఉంటాయి, మెంతులు కూడా రసంలో వేస్తాం కనుక అలా ఒక పక్కన పెట్టుకుంటే రసము అదే పప్పులు ఇలాంటివి ఎప్పుడు వాటిని యూజ్ చేసుకుంటే సరిపోతుంది. పోపుల డబ్బా ఎప్పుడు కూడా నిండుగా ఉండాలటండి, ఖాళీగా ఎప్పుడూ ఉండకూడదట. చాలామంది దగ్గర విన్నాను, అలా ఉంటేనే బాగుంటుందట. అదే లక్ష్మీదేవి కూడా ఉంటుంది అని అయితే విన్నాను అనమాట నేను. నాకు తెలిసినవి నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. మీకు తెలిసినవి ఉంటే కనుక కామెంట్లో తెలియజేయవచ్చు, అప్పుడు నేను ఇంకా ఎక్కువ నేర్చుకుంటాను, మన వ్యూవర్స్ కూడా నేర్చుకుంటారనమాట. అలాగే ఆ పోపుల డబ్బాలో ఇంకేమేమి లేవో వాటన్నింటినీ కూడా ఫిల్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే కనుక శనగపప్పు కూడా అయిపోయింది డబ్బాలో. సో ఆ మిగిలింది ఇలా డబ్బాలో వేసేస్తున్నాను, దాంతో ఇంకా పని ఉండదన్నమాట. అలాగే సోంపు కూడా వేసుకుంటున్నానండి. సోంపు కూడా నేను యూస్ చేస్తుంటాను, బీట్రూట్ ఫ్రై అని ఇలాంటప్పుడు ఆ సోంపు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కొక్కసారి వాడుతుంటాను అనమాట. టమాటా రైస్లో కూడా చాలా బాగుంటుంది సోంపు, ఒకసారి వేసి చూడండి. ఇంకా మిగిలినవి అయితే అలా టైట్గా క్లిప్ పెట్టేస్తున్నాను. ఇగోండి ఇదండి రెడీ అయింది. ఇందులో ఆవాలు అయితే నా దగ్గర లేవండి, తీసుకురావాలి, తీసుకొచ్చాక వేసుకుంటాను. ఇంకా దీనిపైన ఎండుమిర్చిని వేసుకుంటానండి. ఈ ఎండుమిర్చి కూడా మనకి చూడండి, ఇక్కడ ఎండుమిర్చి అలా తీసి వేసేస్తుంటారు చాలామంది కూడా. అలా కాకుండా ఎండుమిర్చిని మనం తీసేటప్పుడు, ఆ తొడుములు తీసేటప్పుడే దాన్ని కొంచెం అలా క్లాత్తో చేస్తుంటారు, కానీ క్లాత్తో అవసరం లేదు, అంత మరీ రబ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా చేత్తో అంటేనే వచ్చేస్తుంది. మన చేతులు కూడా వాటిని అలా క్లీన్ చేసుకున్న తర్వాత మన చేతులు చూస్తే ఆ బ్లాక్ అయిపోయి ఉంటాయండి, అంత డస్ట్ ఉంటుందన్నమాట దానిపైన. ఒకసారి మీరు ఇలా చేసి చూడండి, మీకు తెలుస్తుంది అనమాట అంత చెత్త ఉంటుందా దానిలో అని. ఓకే అండి, ఇక్కడైతే అయిపోయింది కదా, పోపుల డబ్బాని కూడా రెడీ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అండి, మార్నింగ్ వాళ్ళకి ఉండాలి కదా డ్రై ఫ్రూట్స్ని కూడా నేను ఇక్కడ రెడీ చేసుకుంటున్నాను. బాదం పప్పులు అయితే అవే ఉన్నాయండి, సీసా ఖాళీ అయిపోయింది, అందుకని మిగిలినవి వేసుకుంటున్నాను అనమాట. ఆ ఉన్నవి కూడా వేసేసాను. ఇంకా జీడిపప్పులను కూడా వేస్తున్నాను అండి. రోజు వాళ్ళకి బాదం పప్పులు నానబెట్టి ఇవ్వాలండి పిల్లలకి, చాలా మంచిది హెల్త్ పరంగా. మా పిల్లలకైతే చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడు నేను ఏదైనా అంటే నైట్లో నేను మర్చిపోయి వేయకపోతే కనుక, అదే నానబెట్టకపోతే కనుక నన్ను ఎందుకమ్మా వేయలేదు, నువ్వు ఎప్పుడు ఇలానే చేస్తుంటావని అంటారనమాట. వాళ్ళకి అంత అలవాటు అయిపోయింది అవి.
అవి ఇస్తే ఇంకా మంచిదే కదండి. ఇంకా జీడిపప్పుల్ని చూస్తే మన మనసు అస్సలు ఒప్పుకోదనమాట. నోట్లో గుటుక్కుమని వేసేయాల్సిందే, అవి వెళ్ళిపోవాల్సిందే. ఇంకా దాన్ని కూడా ఇలానే వేసుకున్నాను. ఇగోండి రెండు కూడా ఫిల్ అయిపోయాయి, దాన్ని పక్కన పెట్టేశాను. తర్వాత ఆయిల్ అండి. ఆయిల్ కూడా మన వంటల్లో చాలా ఇంపార్టెంట్ అండి. అది అయిపోతే ఇంకా కట్ చేసి డబ్బాలో వేయడం అంటే అది చాలా కష్టమైన అనుకుంటారు అందరూ కూడాను. ఎందుకంటే బయట పడిపోతుంది, అర్జెంట్ అర్జెంటుగా మనకు అది కావాలి వెయ్యాలి అని చాలా సతమతం అయిపోతుంటారు. అలా కాకుండా ముందుగానే ఇలా మనం వాటిని ఫిల్ చేసి పెట్టుకుంటే అది కూడా మనకి చాలా యూజ్ఫుల్ అవుతుందండి. అలాగే నెయ్యి కూడా అండి, నెయ్యిని కూడా బాగా యూజ్ చేస్తుంటాం కదా మనం. నేనైతే చాలా ఎక్కువ యూజ్ చేస్తానండి. ఈ నెయ్యి కూడా ఇంట్లో తయారు చేసుకునే చేస్తాను. మన ఛానల్లో చాలా చెప్పున్నాను నెయ్యి గురించి, చాలా వీడియోల్లో ఉంటాయండి. నెయ్యి ఇంట్లోనే నేను తయారు చేస్తాను, ఎప్పుడు కూడా తీసుకోలేదండి నెయ్యి అసలు. ఏదైనా సరే దేనికైనా నేను ఇంట్లోనే యూస్ చేసుకుంటాను అనమాట. దోశలు కానీ, లేదంటే చపాతీలు కానీ, పరోటాలు కానీ, కూరల్లో కూడా వేస్తానండి. కూరల్లో కొంచెం కారం అయిందనుకోండి, అందులో మీరు ఒక స్పూన్ నెయ్యి వేస్తే కనుక కారం అనేది తెలియదు అనమాట. పిల్లలు ఇష్టంగా తినేస్తారు, వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. వాళ్ళకే కాదండి, మనకు కూడా చాలా మంచిది నెయ్యి తింటే. పిల్లల కోసమే అని కాదు, మనకి కూడా చాలా మంచిది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారంటే మనకి ఇంకా టిఫిన్లు హడావిడి ఉంటుంది కదండి. నేనైతే ఆల్రెడీ పప్పు వేసానండి. పప్పు వేసాక ఇంకా రవ్వనైతే నానబెట్టుకున్నాను కొంచెం పక్కన. మిగిలింది ఉంటే ఇలా డబ్బాలో వేసేస్తున్నాను. దీన్ని మళ్ళీ పక్కన పెట్టి ఇంకొక రోజు వేస్తామని అంటే అది అలానే ఉండిపోతుంది, పురుగులు పట్టేస్తుంది, పాడైపోతుంది. అలా కాకుండా ఆ వెంటనే మనం ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఈజీగా సేఫ్గా ఉంటుందన్నమాట. ఇంకా నేను ఎప్పుడు కూడాను రైస్నే యూస్ చేస్తానండి. మినపప్పు వేసి ఇడ్లీ రైస్ని వేస్తానన్నమాట. ఇక్కడికి తిరుపతి వచ్చిన తర్వాత నేను ఇడ్లీ రవ్వను తీసుకొని చేస్తున్నాను అప్పుడప్పుడు కూడా. ఇంకా అది అయిపోయాక ఇది వాళ్ళ లంచ్ బాక్స్లోకి అప్పుడప్పుడు కూడా మనం వెజ్ బిర్యానీ అని, లేదంటే జీరా రైస్లని, ఇంకా చాలానే చేస్తుంటాం కదండి, టమాటా రైస్ అని. ఇలా చేసేటప్పుడు మనకి ఇవి అవసరం ఉంటాయండి. సో దాన్ని కూడా మనం ఈజీగా ఇలా స్టోర్ చేసుకోవచ్చు. ఒక అంటే కవర్లో మనకి ముందు ఉంటాయి కదా, వాటన్నిటిని తీసుకుని ఇలా పోపు డబ్బాని ఎలా సిద్ధం చేసుకుంటామో దీన్ని కూడా అలానే రెడీ చేసుకుని పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. మార్నింగ్ మార్నింగ్ హడావిడి లేకుండా ఒకటే అన్నీ కూడా కాగితం అదే ఆ కవర్లో నుంచి అన్నీ తీయాలి పెట్టుకోవాలి ఇదంటే కష్టం కదా. సో అందుకని ఇలా ఒక దానిలో అన్నీ కూడా వేసుకున్నామంటే హోల్ గరం మసాలా అంతా కూడా మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇవన్నీ కూడా నేను చేసుకున్నాను. ఎప్పుడంటే కాఫీ తాగాక 5 o'clockకి స్టార్ట్ చేశానండి. ఇంకా 6 వరకు కూడా అవే అయ్యాయి అనమాట. 6, 6:30 అయిపోయింది. అవి రెడీ చేసుకొని సర్దుకొని పెట్టుకున్నాను. తర్వాత ఇలా బయటకు వచ్చి చూసేసరికి ఇలా అయిపోయిందనమాట. ఇంకా లైట్ వేసి చూస్తున్నాను. ఇక్కడ కింద ఉండే మొక్కలన్నీ కూడా నేను ఇలా పైన పెట్టుకున్నానండి. బాగుంది ఇప్పుడు చూడడానికి కూడాను. మనం రోజు మొక్కల్ని కనుక చూస్తూ ఉంటే మనకి ఆ హ్యాపీనెస్ అండ్ మన హెల్త్ అంతా కూడా బాగుంటుందండి. మొక్కల్ని పెంచుకోండి, చాలా బాగుంటుందన్నమాట. మన లోకం వేరైపోతుంది, మన ప్రపంచం వేరే అయిపోతుంది అనమాట. మొక్కలతో మనం గడుపుతూ ఉంటే టైం కూడా మనకు తెలియదండి. ఇంకా నైట్ డిన్నర్ టైం అయిందండి, 7 అయిపోయింది. డిన్నర్ని ఇంకా స్టార్ట్ చేయలేదు నేను, ఈ పనులన్నీ చేసుకొని ఉండిపోయాను అనమాట. నేనైతే కనుక ఈరోజు రైస్ తినకుండా ఓట్స్ తిందాం అనుకుంటున్నాను. పాల్లో ఓట్స్ని ఉడకబెట్టి తింటాను, అది చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ పాలనైతే ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టేశాను, పాలు మరుగుతుంటాయి. ఇంకొక వైపు అయితే రైస్ని పెట్టేశానండి, అవి ఉడుకుతుంటాయి. ఇగోండి ఇక్కడ ఓట్స్ని నేను తీసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. 1/4 కప్ అండి ఇది, అంటే పెద్ద టీ స్పూన్ ఉంటుంది కదా, దాంతో 2 స్పూన్లు అనమాట ఇందులో ఉంటాయి. దీన్ని ఇప్పుడు నేను వేసుకుంటాను పాలు మరిగిన తర్వాత. ఇక్కడైతే కనుక నేను మధ్యాహ్నం చాలా ఎక్కువ తినేసానండి, చికెన్ తిన్నాను. చాలా రోజులైందండి, 20 డేస్ అయిపోయిందనమాట మేము చికెన్ తిని. 20 డేస్ ఏమి ఎక్కువే ఉంటుంది చికెన్ తిని. అందుకని చికెన్ తీసుకొచ్చి ఇలా అతనేమో మా శ్రీవారు బిర్యానీ చేయమంటే వెజిటబుల్స్ ఏం వేయకుండా ప్లెయిన్గా అలా చేశానన్నమాట. చాలా టేస్టీగా ఉంది, అందరం ఎక్కువ ఎక్కువ తినేసాము, పిల్లలు కూడా తిన్నారండి చాలా బాగా. అంటే ఎక్కువ రోజులు అయిపోయింది కదా, ఇంకా ఎక్కువ తిన్నామన్నమాట. అందుకని నేను ఇప్పుడైతే నాకు ఇంకేమి తినాలనిపించట్లేదని చెప్పి ఓట్స్ తిందామని లైట్గా తీసుకుందామని చెప్పేసి తీసుకుంటున్నాను. ఈ ఓట్స్ నాకు ఫస్ట్లో ఇష్టం ఉండేది కాదండి, ఓట్స్ని తినడం అంటే ఎలాగెలాగో ఉండేవన్నమాట. కానీ వన్స్ అలవాటు అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ రోజు కూడా అవే తినాలనిపిస్తుందండి. ఓట్స్తో నేను దోశలు చేసుకున్నాను, చాలా టేస్టీగా ఉన్నాయి. నెక్స్ట్ ఓట్స్ ఉప్మా చేశానండి, మా పిల్లలకి చాలా బాగా నచ్చింది, మళ్ళీ మళ్ళీ చేయమని చెప్తుంటారనమాట. 3 టైమ్స్ అలా చేశానండి ఓట్స్ ఉప్మా. నెక్స్ట్ వచ్చేసి ఈ ఓట్స్తో ఇన్స్టెంట్గా అంటే అదే సోక్ చేయడం అనమాట. ఓవర్ నైట్ సోక్ అని చెప్పేసి అది కూడా ఉంటుంది వెయిట్ లాస్ కోసం అని నేను ట్రై చేశాను కదా, అందులో ఇవన్నీ నేర్చుకున్నాను అనమాట, చూశాను. అవన్నీ తిని తిని నాకు ఇంకా వాటినే అలవాటు అయిపోయి నాకు అవి చాలా నచ్చేస్తున్నాయండి. నేను అసలే ఫుడ్డీని అనమాట. అంటే మనం హెల్తీ ఫుడ్స్ బాగుండవని అనుకుంటాం కదా, బాగా ఉండేటట్లు మనం చేసుకోవాలి, అప్పుడే బాగుంటాయండి. ఆ టేస్ట్ని మనం వదిలిపెట్టమన్నమాట, అంత బాగుంటాయి. బ్రౌన్ రైస్ కూడా బాగుంటాయండి ట్రై చేస్తే. అలాగే ఇదిగోండి ఇక్కడైతే కనుక మీతో మాట్లాడుతూ అక్కడ ఆమ్లెట్ చేసేసాను కదా పిల్లల కోసమని, రైస్ కూడా ఉడికిపోయింది, వాష్ చేశాను అనమాట. ఇంకా ఈ ఓట్స్ కూడా ఉడికిపోయాయి. ఏం లేదండి, పాలల్లో ఆ పాలు మరిగిపోయాక మీకు చూపించిన ఓట్స్ని వేసేసాను, అవి ఉడికించుకున్నాను, సిమ్లో పెట్టి ఉడికిపోయాయి. ఉడికిపోయిన తర్వాత ఇలా ఇంకొక బౌల్లోకి తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇదిగోండి, ఇందులో అయితే అది కొంచెం వేడి తగ్గిన తర్వాత, మరీ చల్లగా అయిపోకూడదండి, కొంచెం వేడి తగ్గిన తర్వాత అందులోనే డ్రై ఫ్రూట్స్, నెక్స్ట్ 2 ఖర్జూరాలు, 2 టీ స్పూన్ల ఏంటది హనీ, ఇలాగే అన్నీ కూడా sunflower seeds, next pumpkin seeds, మీ దగ్గర ఏ సీడ్స్ ఉంటే అవి అన్నీ, నట్స్ ఉంటే నట్స్ అన్నీ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇందులో ఫ్రై చేసిన పల్లీలు కూడా వేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అన్నీ వేసుకున్న తర్వాత కలిపేసి పక్కన పెట్టుకోండి. అది కూల్ అవ్వాలి బాగాను. కూల్గా ఉండేటప్పుడు తింటే బాగుంటుంది అనమాట. ఇంకా మీకు నచ్చితే కనుక ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా తినచ్చు, అప్పుడు ఇంకా టేస్టీగా ఉంటుందండి ఈ ఓట్స్ అనేది. ఇందులోనే ఇదిగోండి, ఇప్పుడైతే కనుక ఇది కొంచెం చల్లగా అయింది, బాగా చల్లగా అయిపోయింది. ఈలోగా మా పిల్లలు తినేశారు, వాళ్ళకి పెట్టేశాను నేను. ఇంకా నాది ఉందన్నమాట. ఇందులోనే అది చల్లగైన తర్వాత మ్యాంగో ఉంది నా దగ్గర, ఫ్రూటు, ఇంకా అన్ని ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి. ఆ బనానా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. బనానా, నెక్స్ట్ ఏంటది యాపిల్, ఇలాగే మీకు నచ్చిన ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక్కొక్కసారి బనానా ఉంటే బనానా, ఇక్కడైతే మ్యాంగో సీజన్ కదా, మ్యాంగో ఉంది. ఈ మ్యాంగో సీజన్తోనే నేను 3 టైమ్స్ 4 టైమ్స్ ఇప్పుడు అండి, ఈ 1 మంత్లో, 1 మంత్ కూడా కాదు, ఒక 10 డేస్లో ఇలా 3-4 టైమ్స్ తినేసి ఉంటాను అనమాట. మ్యాంగో కనిపిస్తే చాలు ఓట్స్ వైపు వెళ్ళిపోతుంది అనమాట మనసు. ఇంకా అవి ఓట్స్ని తినేసాను మ్యాంగో ఫ్రూట్ వేసుకొని, చాలా టేస్టీగా ఉంది, యమ్మీ యమ్మీగా ఉంది. అలా లోపలికి వెళ్తుంటే కొంచెం ఆ మ్యాంగో టేస్ట్ తగులుతుంది, చాలా బాగుందన్నమాట. ఓట్స్లో మీరు బెల్లం కానీ షుగర్ కానీ వేసుకోకూడదు, వేసుకుంటే ఇంకా అది అన్హెల్దీ అయిపోతుంది. ఇలా నేను చూపించినట్టు చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇక్కడైతే కనుక నేను కూడా తినేసాను కదా, తినేసాక గిన్నెలన్నింటినీ కూడా తోమేశానండి. అన్నీ ఏమైనా ఉంటే కనుక ఫుడ్ దాన్ని పక్కకు తీసేసి ఇలా గిన్నెలన్నింటినీ కూడా తోమేస్తున్నాను. ఈవినింగ్ టీ, పాలు, పిల్లలకి పాలు, నాకు టీ తాగిన తర్వాత, అదే కాఫీ తాగిన తర్వాత అప్పటి నుంచి గిన్నెలు ఉన్నాయన్నమాట. అన్నీ కూడా తోమేశాను. తోమేశాక ఇంకా క్లీన్ చేయాలండి, గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేయాలి. ఈలోగా నేను పెరుగునైతే తోడు పెట్టేస్తున్నాను. పెరుగైతే రోజు తోడు పెట్టనండి, ఒక్కొక్కసారి అంటే పాలు ఉన్నదాన్ని బట్టి తోడు పెట్టుకుంటాను అనమాట. పెరుగు ఉన్నదాన్ని బట్టి చూసుకొని తోడు పెట్టుకుంటాను. చిన్న కొంచెమే కొంచెం లైట్ గోరువెచ్చగా ఉండాలండి పాలు. నెక్స్ట్ వచ్చేసి పెరుగు అనేది ఎక్కువ వేయకూడదు, కొంచెం వేసుకుంటే చాలన్నమాట. మనకి పెరుగు అనేది కమ్మగా ఉంటుంది మార్నింగ్ అంతా. ఇంకా అది కూడా పక్కన పెట్టేశాక స్టవ్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా అయితే అంటే సోప్ పెట్టి అయితే డైలీ క్లీన్ చేయనండి, కొంచెం వాటర్తోనే క్లీన్ చేసుకుంటాను. మనకి జిడ్డుగా ఎప్పుడు అనిపించింది అని అంటే కనుక అప్పుడు ఇలా సోప్ని పెట్టి క్లీన్ చేసుకుంటాను. సోప్ అంటే సోప్ కాదండి, లిక్విడ్, ఇది విమ్ లిక్విడ్. నేను సోప్ యూజ్ చేయను కదా, లిక్విడ్ని ఇలా చేసుకుంటాను అనమాట. చాలా నీట్గా వచ్చేస్తుందండి, క్లీన్ అయిపోతుంది. మనం రోజు కూడా స్టవ్ని క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్నాకనే మనం పడుకోవాలి. ఎందుకు అంటే మనకి ఇక్కడ కాక్రోచ్ అన్నీ తిరుగుతుంటాయండి, బొద్దింకలు, నెక్స్ట్ వచ్చేసి బల్లులు అన్నీ కూడా తిరుగుతాయి. అవి తిరగడం అంత మంచిది కాదు, ఎక్కువైపోతాయి. కిందన కూడా మనం క్లీన్ కొంతమంది గ్యాస్ స్టవ్ పైన క్లీన్ చేసేస్తారు, కిందన వదిలేస్తారండి. అది చాలా రాంగ్ అనమాట. పైన ఎంత నీట్గా ఉండాలనుకుంటామో కింద కూడా అంత నీట్గానే ఉండాలండి. ఆ కిందనైతే మనం పైన కుక్ చేసినవన్నీ కూడా కిందన పడుతుంటాయి కదా కొంచెం కొంచెం, సో అలాంటివన్నీ కూడా తీసేయాలి. ఇలా క్లీన్ చేసుకొని చూడండి చక్కగా ముగ్గులు అవి పెట్టుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టం అండి ముగ్గులు అవి వేయడం అంటే. ఇంకా పొయ్యిని ఇలా డెకరేట్ చేసుకుంటే ముగ్గులతో చాలా బాగుంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. మనకి కూడా పొద్దున్నే లేచిన వెంటనే దీన్ని చూస్తే ఇంకా హాయిగా ఉంటుందన్నమాట. ఇంకా ఆ పని అయిపోయింది కదా. ఇంకా ఇక్కడైతే కనుక వీటిని రోజు తోమనండి నేను. రోజు తోమితే కనుక అవి పాడైపోతాయి. అంటే ఎప్పుడెప్పుడు తోముతానంటే అవి బాగా ఏవైనా పొంగిపోతే మనకి దానికి అంటేస్తాయి కదా, అలాంటప్పుడు తోముతాను. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ ఫుడ్ చేసేటప్పుడు, డీప్ ఫ్రైలు అవి చేసేటప్పుడు, నెక్స్ట్ నాన్ వెజ్ చేసేటప్పుడు, ఇలాంటప్పుడు వాటిపైన పడడం అని ఇలాంటప్పుడు ఇలా ఉంటాయి కదా, అలాంటప్పుడు దాన్ని తీసి తోముతుంటాను అనమాట. కానీ ఎక్కువగా నేనైతే వీటిని ఇలానే తడి క్లాత్తో క్లీన్ చేసేస్తాను, చాలా నీట్గా ఉంటాయి. ఓకే అండి, అది కూడా అయిపోయింది. ఆ క్లీనింగ్ కూడా అయిపోయిన తర్వాత ఫ్లోర్ అంతా కూడా క్లీన్ చేసేసాను, టాప్ ఫ్లోర్ అంతా. అది కూడా అయిపోయిన తర్వాత ఇదిగోండి ఫైనల్గా పప్పునైతే వేస్తున్నానండి. మీకు ముందు చెప్పాను కదా ఇడ్లీ రవ్వ స్టోర్ చేసుకునేటప్పుడే నేను పప్పు నానబెట్టానని రేపటి కోసం. సో పప్పునైతే మిక్సీ వేసుకుంటున్నాను. ఇదైతే కొంచెం వేసుకున్నానండి. ఇక్కడ కూడా మీకు ఇంకొకటి చెప్పాలి ఏంటి అంటే, మనం ఎక్కువ ఎక్కువ అంటే 3-4 కప్పులు పప్పులు వేసుకొని వారం రోజులు 2 వారాలు కూడా ఉంచుకుంటారండి చాలామంది. అలా అయితే అస్సలు ఉంచుకోకూడదు. మన హెల్త్కి ఎంత డేంజర్ అంటే అన్నీ కూడా మనం కావాలనే చేసుకుంటామండి ఇవన్నీ కూడాను. పిల్లల హెల్త్ కానీ మన హెల్త్ కానీ చాలా డేంజర్ అనమాట. ఎవరో అలా స్టోర్ చేసుకుంటున్నారని మనం కూడా స్టోర్ చేసుకోకూడదు. మన హెల్త్ని మనం చూసుకోవాలి. ఒకరి గురించి వాళ్ళు ఏదో చేస్తున్నారు కదా మనం కూడా చేసేసి పెట్టేద్దామా ఉంచేద్దామా అని అనుకోకూడదు. మీకు ఎలా ఉంటుంది అనేది చూసుకోవాలి. మీ ఆరోగ్యం మీరు చూసుకోవాలి, మీ పిల్లల ఆరోగ్యం చూసుకోవాలి. వాళ్ళు ఎవరి గురించో ఎందుకండి మనకి, అంతే కదా. మనము ఎంతవరకు చేసుకోగలుగుతామో దాన్ని బట్టి చూసుకోవాలండి. ఏముందండి, ఒక 2-3 డేస్కి అయితే చాలండి ఇది. మళ్ళీ వేసుకుంటే ఏమవుద్ది, ఏం కాదు, ఒక అరగంట పని అవుద్ది అంతే, ఇంకేం లేదు. అదే గ్రైండర్ వేస్తే గంట పని అవుద్ది, మిక్సీ అయితే కనుక అరగంట కూడా అవదు, పావు గంటలో మనకి రుబ్బు అనేది రెడీ అయిపోతుంది, అదే మావు అనేది రెడీ అయిపోతుంది అనమాట.
నాకైతే ఇది 2 డేస్ వరకే వస్తుందండి. రేపు చేస్తానా, నెక్స్ట్ ఎల్లుండి చేస్తాను అంతే. ఆ తర్వాతకి మరి పిండి కనిపించదు కూడాను. మళ్ళీ అడుగుతారు పిల్లలు, అడిగితే మళ్ళీ వేస్తానన్నమాట. మళ్ళీ పిండిని రుబ్బుకుంటాను, అప్పుడు దాన్ని యూస్ చేసుకుంటాను. అంతేగాని ఇలా మ్యాక్సిమం 3 డేస్ వరకు అండి అంతే, అంతకంటే ఇంకా ఎక్కువ ఉంచొద్దు. నాది కూడా అలానే ఉంటుంది. ఎక్కువ రుబ్బేసాను అనుకోండి, అది నాకు అంటే 2 పూటలు కూడా వాడేస్తానండి నేను. మాకు టిఫిన్ ఎక్కువ అలవాటు అనమాట. మార్నింగు టిఫినే, నైట్ టిఫినే, మధ్యాహ్నమే ఆ రైస్ తింటాము. అలా ఎక్కువ ఉంటుందన్నమాట. మాకు రైసే చాలా తక్కువ ఉంటుంది. అలా యూజ్ చేసేస్తానన్నమాట. ఎక్కువ వేసామంటే అలా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా అది కూడా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఆ పని కూడా అయిపోయిన తర్వాత ఇక్కడ కిచెన్ టవల్స్ ఉంటాయి కదండి, వాటిని అయితే మనం వీక్లీ వన్స్, వీక్లీ ట్వైస్, అదే 2 సార్లు అయినా చేసుకోవాలి. లేదు అని అనుకుంటే కనీసం ఒక్కసారైనా చేసుకోవాలండి వారానికి. ఇక్కడే మనం అంత పెద్ద కష్టపడాల్సింది ఏమి ఉండదు. మనం గిన్నెలు తోమిన దగ్గరే, సింక్ దగ్గరే మనము వాటిని కొంచెం ఆ లిక్విడ్ వేసి, లిక్విడ్ అంటే అదే సర్ఫ్ లిక్విడ్ అండి, వాషింగ్ మిషన్ లిక్విడ్ వేసి నేనైతే చేసేస్తానమాట. బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. లేదు అంటే కొంచెం సర్ఫ్ తెచ్చి పడేసి వాటర్లో వేసేసి వాటిని కూడా నానబెట్టేయచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఇవి వచ్చేసి కిచెన్ టవల్స్ కాదండి, నా పిల్లలు రేపు స్కూల్కి వెళ్తారని ఇంకా చపాతీలు నిన్న చేశానని చెప్పి దాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను. అందుకని వాటిని క్లీన్ చేస్తున్నాను రేపటి కోసమని. మొత్తము కూడా క్లీన్ అయిపోయిందండి, సింక్ ఖాళీ అయింది, నెక్స్ట్ స్టవ్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను. అక్కడైతే కనుక బాదం పప్పులు నానబెట్టాను. అండ్ రేపటి కోసమని వాళ్ళకి స్నాక్స్ పెడతానని చెప్పి అలా కొమ్ము శనగలు నానబెట్టుకున్నాను, కాబూలి శనగలు నానబెట్టుకున్నాను. ఇగోండి ఇక్కడ అక్కడ రైస్ ఉందండి తప్పేల్లో, అందుకని అలా పెట్టేశాను అనమాట. రుబ్బుని అక్కడ పెట్టుకున్నాను. రేపు పొద్దున్న పాల కోసమని పాల కెన్ కూడా రెడీ చేసుకున్నాను. ఈ ఫ్రూట్స్ ఉన్నాయండి, మ్యాంగోస్ రోజు తింటున్నాం అనమాట. మ్యాంగో సీజన్ కదా, ఏ సీజన్ ఫ్రూట్స్ అవి తింటూ ఉండాలి, హెల్తీగా ఉంటాము. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, thanks for your time, bye, take care. ఇంకొక యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.